నమస్తే, నా ఊరు నా వార్తకు స్వాగతం. తుఫాను కారణంగా పంట దెబ్బతిన్న రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని, ప్రభుత్వం వారికి అండగా ఉంటుందని రాష్ట్ర మంత్రి అంబటి రాంబాబు తెలిపారు. సత్తెనపల్లి మండల పరిధిలోని నందిగామలో తుఫాను వరద ముప్పు గురై దెబ్బతిన్న మిర్చి, ఇతర పంట పొలాలను ఆయనే స్వయంగా పరిశీలించారు. స్థానిక రైతులతో మాట్లాడారు. పొలంలోకి వెళ్లి ఏ మేరకు నీరు నిలిచిందో, పంటలు ఏ స్థాయిలో దెబ్బతిన్నాయో ప్రత్యక్షంగా పరిశీలించారు. తుఫాను వల్ల ఎంత నష్టం జరుగుతుందో స్థానిక వ్యవసాయ శాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు. అల్లూరు జిల్లా చింతపల్లిలో మిచంగ్ తుఫాను ప్రభావంతో గత 3 రోజులుగా కుండపోతు వర్షం కురుస్తోంది. లంబసింగి ఘాట్ రోడ్లు రోడ్డుకి అడ్డంగా భారీ వృక్షం నేలకొరిగింది. అటు నర్సీపట్నం చింతపల్లి రహదారులు కిలోమీటర్ మేర వాహనాలు నిలిచిపోయాయి. తుఫాను ప్రభావంతో జనం ఇంటికే పరిమితమయ్యారు. పలు చోట్ల చెట్లు విరిగి పడిపోవడంతో విద్యుత్ సరఫరాకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. పలు చోట్ల వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. గిరిజన రైతులు కష్టపడి పండించిన పంట తుఫాను కారణంగా నీటి మునగడంతో వారు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అటు కృష్ణా జిల్లాలో గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు దివిసీమ అతలాకుతలమైంది. వేలాది ఎకరాల వరి పంట నీట మునిగింది. అవనిగడ్డ నియోజకవర్గంలోని ఘంటసాల, చల్లపల్లి, మోపిదేవి మండలాల్లో కోసిన వరి పంట నీటిపాలైంది. మోపిదేవి మండలంలో మిరప, టమోటా పంటలు నీట మునిగాయి.
ఈ గుడ్డి ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము. ఈవేళ ఈ పంట పొలాలన్నీ ఇలా మునిగిపోవడానికి కారణము ముందు జాగ్రత్త చర్యగా పంట కాలువలు తవ్వించకపోవడం ఒకటి. ప్రతి కాలువ ఎలమారు చుట్టుపక్కల ఉన్న ప్రతి పంట కాలువను పూడిపోయి ఉన్నాయి. అవి తవ్వకపోవడం వలన ఈవేళ ఈ నీళ్లు చంద్రకోడికి కానీ ఎటు వెళ్ళట్లేదు నీళ్లు. ఆ మురికి కాలువలు తవ్వకపోవడం వలన ఈ పంట కాలువలు, ఈ పంట చేలన్నీ మునిగిపోయి ఉన్నాయి. ఇంత నష్టపరిహారం ఎలా ఇస్తారు? ఈ నష్టపరిహారం అంతా ప్రభుత్వం అంచనా వేయాలి. ఎప్పుడో వచ్చి తర్వాత అంచనా వేసి ఏదో ముక్తసరిగా ఇస్తే కుదరదు. ఎకరానికి 25,000 చొప్పున నష్టపరిహారం ఇస్తే కానీ ఈవేళ రైతాంగం బయటపడదు. ఇదంతా ఆలోచించి ప్రభుత్వం ముందు జాగ్రత్త చర్యలు తీసుకుని ఉంటే ఈ కాలువలు ఈ విధంగా మునిగే కావు. నష్టపరిహారం వెంటనే చెల్లించాలి, రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
అనకాపల్లి నియోజకవర్గం నర్సింగ్ బిల్లి వద్ద 16వ నెంబర్ జాతీయ రహదారిపై గత 2 రోజులుగా పడుతున్న వర్షాలకు వర్షపు నీరు రోడ్డుపై చేరి ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడింది. తాళ్లపాలెం జంక్షన్లో వర్షపు నీరు ఇళ్లలోకి చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వర్షాలకు తాళ్లపాలెం, నర్సింగ్ బిల్లి, ఏనుగుతుని, సోమవారం గ్రామాల్లో 1200 ఎకరాల పంట నీట మునిగింది. పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం గ్రామంలో టోర్నడో విధ్వంసం సృష్టించింది. పూరి గుడిసెలు, పలు వాహనాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. కొద్ది నిమిషాల పాటు గ్రామంలోని గొంతేరు డ్రైన్ వద్ద టోర్నడో బీభత్సం చేసింది. దీంతో గ్రామస్తులు భయభ్రాంతులకు గురయ్యారు.
ఇక్కడి నుంచి వెళ్ళింది ముందు, ఈ పక్క నుంచి
ఆ. ఒరే చర్చ అంత ఎగిరిపోతుందిరా.
ఎగరదు ఎగరదు ఏమో.
ఎగిరిపోద్ది.
నా సరిగ్గా రావట్లేదు.
నాదే వస్తలేదు.
పైకి రా, పైకి రా.
ఇలా తిరిగి వస్తుంది, ఇటు వస్తుంది అది.
మిచంగ్ తుఫాన్ ధాటికి కడప జిల్లా భాకరాపేటలో దెబ్బతిన్న పంటలను పరిశీలించారు ఆర్డీఓ మధుసూదన్. ఈదురుగాలతో అరటి, వరి పంటలు నీట మునిగి నేల కొరిగాయి. పంట నష్టంపై నివేదిక తయారు చేసి ప్రభుత్వానికి అందజేస్తామన్నారు. తుఫాను వల్ల తాము తీవ్రంగా నష్టపోయామని ప్రభుత్వం ఆదుకోవాలని అన్నదాతలు కోరారు.
ఎఫెక్ట్ మన నియర్ బై డిస్ట్రిక్ట్స్లో ఎక్కువగా ఉంది. బట్ మన జిల్లాలో ఉన్నంత వరకు కూడా మనం అన్ని జాగ్రత్తలు కూడా కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు తీసుకుంటున్నాము. అందులో ముఖ్యంగా మన దగ్గర ఎక్కడా కూడా లాస్ అనేది చాలా తక్కువగానే జరిగింది. అందులోనూ ముఖ్యంగా కొంత క్రాప్, బనానా, పపాయ కానీ ప్యాడీ ఇలాంటి క్రాప్ డ్యామేజెస్ కొంచెం జరిగినాయి. వాటిని కూడా కలెక్టర్ గారికి రిపోర్ట్ చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ మన దగ్గర హ్యూమన్ లాస్ కూడా ఒక చిన్న యాక్సిడెంట్ జరిగి ఒక లాస్ జరిగింది. సో వాటిని కూడా రిపోర్ట్ చేయడానికి మనం ముందుకుంటున్నాము. అలాగే మనం పిల్లలకి కూడా ఈరోజు గౌరవ కలెక్టర్ గారు వాటందరికీ కూడా స్కూల్స్కి హాలిడేస్ కూడా ఇచ్చున్నారు. సో ఎవరు కూడా బయట ఇప్పుడు వర్షాలకి సంబంధించి వర్షం తక్కువ ఉన్నా కానీ గాలులు ఎక్కువగా ఉన్నాయి. సో వీటికి సంబంధించి బయట ఎవరు తిరగకుండా సో ఇళ్లలోనే ఉంటూ కొంచెం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సో దీనికి సంబంధించి ప్రజలందరూ కూడా దీన్ని కోఆపరేట్ చేసి ఎలాంటి లాస్ లేకుండా మనం లైఫ్ స్టాక్ కానీ క్యాటిల్ కూడా ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది బయటకి ఎక్కడికైనా.
మిచోంగ్ తుఫాన్ తీరం దాటాక కూడా విధ్వంసం కొనసాగుతోంది. ఈదురుగాలకు చెట్లు, విద్యుత్ స్తంభాలు ఎక్కడికక్కడ నేలకొరిగాయి. భారీ వర్షాల కారణంగా సహాయక చర్యలకు తీవ్ర ఆటంకం కలుగుతోంది. మిచోంగ్ అన్నవరం సత్యదేవుని ఆలయ ప్రాంగణాన్ని కూడా వదిలిపెట్టలేదు. దేవస్థానం ఘాట్ రోడ్లో విద్యుత్ స్తంభాలు, చెట్లు నేలకొరిగాయి. దీంతో అధికారులు ఘాట్ రోడ్డును మూసివేశారు. బుల్డోజర్ల సాయంతో కూలిన చెట్లను తీసివేస్తున్నారు. విద్యుత్ పునరుద్ధరణకు కొంత సమయం పడుతుందని అధికారులు తెలుపుతున్నారు.
ఇది కొంచెం దూరం చేస్తే బాగుంటుంది.
ఇదే పెద్దదేమో ఇక్కడ.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలంలో గత 2 రోజులుగా కురుస్తున్న వర్షానికి ఒకే గ్రామానికి చెందిన రైతుల ధాన్యం నీటిపాలైంది. 20 ఎకరాల్లో వరి పంట నష్టపోయామని రైతులు ఆవేదన చెందుతున్నారు. నీట మునిగిన ధాన్యాన్ని జేసీబీ, ట్రాక్టర్ల సాయంతో బయటకు తీస్తూ కంటతడి పెట్టారు. ధాన్యాన్ని పరిశీలించిన ఎంఆర్ఓ ఉన్నతాధికారులకు సమాచారం ఇస్తామన్నారు.
ప్రభావంతో రాత్రి చింతలపూడి నూజివీడు మధ్య ఎక్కువగా కేంద్రీకృతమై ఉండడంతో భారీ వర్షాలు పడడం జరిగింది. ఈ భారీ వర్షాలకు గాను మొత్తం అన్ని గ్రామాల్లో కూడా ఆరబెట్టుకున్న ధాన్యం కానీ, టార్పాలిన్స్తో కప్పించిన ధాన్యం కానీ, స్టాండింగ్ క్రాప్ కానీ అన్నీ కూడా ప్రతిదీ కూడా ఎఫెక్ట్ అయింది. మేము విలేజెస్ అన్నీ కూడా చూస్తున్నాము. ప్రతి విలేజ్లో కూడా పరిస్థితి ఇదే రకంగా ఉంది. మరి ఇదంతా కూడా విఆర్ఓస్కి, విలేజ్ అగ్రికల్చరల్ అసిస్టెంట్స్కి ఇద్దరికి కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఎవరిదైతే రైతు పోయిందో ప్రతి రైతుది కూడా వాళ్ళ ఫోటో తీసి, కళ్ళాల్లో ఉన్న ధాన్యాన్ని ఫోటో తీసి, వాళ్ళ పేరు, రైతు పేరు, ప్యాడీ ఎంత ఉంటుందనే వివరాలన్నీ కూడా రిపోర్ట్ తయారు చేస్తున్నాము. ఈ రిపోర్ట్ అంతా కూడా ఎప్పటికప్పుడు ఇప్పుడున్న ఫ్యాక్చువల్ పొజిషన్ ఎప్పటికప్పుడు పై అధికారులకు కూడా మేము పంపిస్తూ ఉన్నాము. మరి ఇప్పుడు కూడా అదేవిధంగా ఈ రిపోర్ట్స్ అన్ని కూడా తీసుకొని ఉన్నతాధికారులకు నివేదిక అందిస్తాము. ఈ రోజు జరుగుతున్న సీఎం గారి టెలికాన్ఫరెన్స్ లో వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ బట్టి మేము ఆ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం కూడా చర్య తీసుకోవడానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాము. మరి మేము అన్ని గ్రామాల్లో కూడా పరిస్థితి ఇదే రకంగా ఉంది. ప్రతి గ్రామంలో రేచర్ల, ఎర్రగుంటపల్లి, ఇటు రాఘవాపురం, అటు ఎండపల్లి, శివాపురం వైపు అన్ని చోట్ల కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి రైతులు ఎవరు కూడా ఆందోళన చెందవద్దని నేను ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఇదే విషయాన్ని ఆ ప్రభుత్వ అధికారులకి, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు దీని మీద సంబంధిత చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా.
అటు పిఠాపురం నియోజకవర్గంలోని పి దొంతమూరు గ్రామంలో కూడా సుడిగాలి బీభత్సం సృష్టించింది. సుడిగాలి తీవ్రతకు కరెంటు స్తంభాలు ఎక్కడికక్కడే నేల కొరిగాయి. పూరి గుడిసెలు, పెంకుటిళ్లు కుప్పకూలే. ఇళ్ల చుట్టూ కట్టుకున్న రక్షణ దాళ్లను, పెద్ద పెద్ద వృక్షాలను సైతం సుడిగాలి పెకిలించి వేసింది. సుడిగాలి చిక్కుని దొంతమూరు చిన్నాభిన్నమైంది.
ఓయ్ బాబా, ఎన్ని జుట్టు బట్టలు గుట్టలు.
రాజోలు రైతులు రోడ్డెక్కారు. జాతీయ రహదారిపై రాస్తారోకో నిర్వహించారు. తుఫాను ప్రభావంతో కురిసిన భారీ వర్షాలకు పంట నీట మునిగి నష్టం జరిగిందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ప్రకటించిన ఇన్సూరెన్స్ పాలసీని వెంటనే అమలు చేసి ఆదుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఎంఆర్ఓ హామీ ఇచ్చేంత వరకు ఆందోళన కొనసాగిస్తామని రైతులు స్పష్టం చేశారు.
తొలికోడు గ్రామంలో 1600 ఎకరాల ఆయకట్టు ఉందండి. అయితే సార్వాకే ప్రతి ఎకరానికి 30,000 పెట్టుబడి పెట్టి రైతు ఈరోజు పంట కోసం ఎదురు చూస్తున్న సమయంలో ఈ ముజాంగ్ తుఫాన్ వచ్చి పంటను మొత్తం నాశనం చేసిందండి. 30,000 40,000 రూపాయలు పెట్టుబడి పెట్టిన రైతు 50,000 60,000 రూపాయలు ఆశపడి ఎదురు చూస్తూ ఉన్నామండి. చివరికి ఆరుగాలం పండించిన తర్వాత ఈరోజు పంట చేతికి రాకుండా ఈరోజు ఈ తుఫాన్ చేసింది. అయితే పంట నమోదు చేసినప్పుడే పంటకి ఇన్సూరెన్స్ కూడా ఉందన్నారండి. ఆ ఇన్సూరెన్స్ అందజేయాలి, ఇన్పుట్ సబ్సిడీ వస్తుందన్నారు. ఆ ఇన్పుట్ సబ్సిడీ ఇమీడియట్గా అందజేసి రైతు కష్టాలను తీర్చి రైతును ఆదుకోవాల్సిన బాధ్యత. ఎందుకంటే ఈరోజు పడిపోయిన చేను మొత్తం మళ్ళీ దాన్ని శుభ్రం చేయాలంటేనే 15-20 వేల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి. అయితే దరిమిలా దాల్వా పంట కూడా లేట్ అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సందర్భంలో ప్రభుత్వం ఆదుకుని అధికారులు ముందుకొచ్చి పంట నష్టం నమోదు చేసి ప్రతి రైతుకి ఏదైతే 36,000 రూపాయలు.
మిచంగ్ తుఫాను ప్రభావం వల్ల నేల కొరిగిన పంట పొలాలను సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు సందర్శించారు. ప్రభుత్వం తుఫాను సహాయక చర్యలను క్షేత్రస్థాయిలో ముమ్మరం చేయాలని, పంట నష్టానికి ఎకరాకు 25,000 రూపాయలు చెల్లించాలన్నారు. నష్టపరిహారం పొలం యజమానితో సంబంధం లేకుండా నేరుగా కౌలు రైతులకు అందితేనే న్యాయం జరుగుతుందన్నారు. రైతులకు న్యాయం జరిగే వరకు రైతుల తరపున పోరాటం చేస్తామని తెలిపారు.
చూసాం. ఈ కాలనీలతో పాటు ఇక్కడ పడవలు కూడా పెడితే బాగుంటుంది. ఓ 4-5 కుటుంబాలు చేరాయి, వాళ్ళు పూర్తిగా హెల్డప్ అయిపోయారు. ఎలా బతుకుతారు అసలు? వీటన్నింటినీ చేయకుండా హడావుడిగా రాండి రాండి అని వాళ్ళు బలవంతం చేసి రాకపోతే కాలనీ చేస్తామని బెదిరించి హడావుడిగా ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి గృహప్రవేశాలు జరిపిస్తే ఇది గృహాల తీరు. కనీసం దీన్ని ముందు కూడా లేనటువంటి ఎటువంటి ప్రాథమిక సౌకర్యాలు లేనటువంటి, తాగటానికి నీళ్లు లేవు, పోవటానికి రావటానికి సౌకర్యం లేదు. ఏ రకంగా ఈ జగనన్న కాలనీలన్నీ కూడా ఈ ఒక ఆధునిక మురికివాడల కింద తయారవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అలాగే ఇప్పుడు రెండో పంట వేసుకోవటానికి అవసరమైనటువంటి మొక్కజొన్న, పెసర, మినుము ఈ విత్తనాలు వెంటనే రైతు భరోసా కేంద్రాల ద్వారా ఉచితంగా రైతులందరికీ కూడా అందించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. యుద్ధ ప్రాతిపదిక మీద కింద క్షేత్రస్థాయిలో ప్రభుత్వం చర్యలు తీసుకోకుండా తాడేపల్లిలో కూర్చున్న సమస్యలతో మాత్రమే అవ్వదు. ఇక్కడ పూర్తిగా ప్రభుత్వ యంత్రాంగం యొక్క వైఫల్యం కనిపిస్తుంది. దీనికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఇప్పటికైనా ముఖ్యమంత్రి వచ్చి ఈ ప్రాంతాలను విజిట్ చేస్తే ఆయనకు అసలు అర్థం అవుతుంది. అందుకని తక్షణ చర్యలు తీసుకోవాలని దీని మీద కనీసం కేంద్రం నుంచి కూడా 10,000 కోట్లైనా సరే కేంద్ర ప్రభుత్వం కనీసంగా దీనికి ఇవ్వాలి. కేంద్ర బృందాలు కూడా వచ్చి పరిశీలించాలి. అసలే కరువు తోడు తుఫాన్లు అన్ని రాష్ట్రమే ఆర్థిక వ్యవస్థే వ్యవసాయమే కుంటుపడే.
అతివృష్టి, అనావృష్టితో ప్రకాశం జిల్లాలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నిన్నటి వరకు వర్షాభావంతో పంట పొలాలు బీళ్లుగా మారాయి. దర్శి నియోజకవర్గంలోని కొన్ని ప్రాంతాల్లో రైతులు బోర్ల కింద వరి, మిరప పంటలను సాగు చేశారు. పంటలు కోతకొచ్చే సమయంలో తుఫాన్తో కురిసిన భారీ వర్షాలకు పంటలు నీట మునిగాయి. ఆరుగాలం పండించిన పంట నీటి పారడంతో రైతులు లబోదిబోమంటున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నారు. మిచంగ్ తుఫాన్ సృష్టించిన బీభత్సం నెల్లూరు జిల్లా రైతులు నష్టాల పాలు చేసింది. తుఫాన్ నెల్లూరు తీరం దాటే సమయంలో వీచిన ఈదురుగాలతో కోవూరు నియోజకవర్గంలోని ఇనమడుగు ప్రాంతంలో తమలపాకు, అరటి పంటలు ధ్వంసమయ్యాయి. జూన్ నెల నుంచి కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చిన పంట చేతికందే సమయంలో నీటిపాలు కావడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అరటి, తమలపాకు పంటలు నాశనం కావడంతో పూర్తి స్థాయిలో అప్పుల ఊబిలో చిక్కుకుపోయామని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని ఇనమడుగు ప్రాంత రైతులు వేడుకుంటున్నారు.
గ్రామంలో ముఖ్యంగా ప్రసిద్ధిగాంచింది వ్యవసాయం అంటే తమలపాకు, అరటి చెట్లు ముఖ్యంగా, నెక్స్ట్ వరి. ఈ మూడు పంటలు ఈ అకాలంగా వచ్చిన తుఫాను వల్ల తీవ్రంగా నష్టపోయినాం. ఈ నష్టంలో ఒక ఎకరాకి 2.5 లక్ష పెట్టుబడి పెట్టాం. కానీ మేము జూన్ నుంచి ఈ పంట రెడీ చేస్తాం. అది రెడీ అయ్యి డిసెంబర్కి మా చేతికి వచ్చే దిశ. ఈ టైంలో పంట ఏమి చేతికి రాకుండా మొత్తం దెబ్బతినేసింది. ఒక ఎకరానికి 2,50,000 రూపాయలు ఇప్పటికీ ఖర్చు పెట్టాం. 70,000 రూపాయలు, 60 ఏళ్ళ నుంచి 70,000 రూపాయలు కౌలుకి. ఒక్కరు కూడా 10 సెంట్ల నుంచి 2 ఎకరాలు రైతు టాప్ మంచి గొప్ప రైతు అంటే 2 ఎకరాలు రైతు ఉంటాడు. 10 సెంట్ల నుంచి దీన్ని పోస్తారు. ఇక్కడ వందల మంది దీని మీద ఆధారపడి కూలీలు 500 రూపాయలు కూలీ ఇచ్చి ఈ రోజు వరకు పంట రెడీ చేస్తే ఇప్పుడు మొత్తం పడిపోయింది రైతుకంటూ.
నెల్లూరు జిల్లా కావలిలోని ఇందిరమ్మ కాలనీ మహిళలు అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తుఫాన్ తీవ్రతకు 3 రోజులుగా ఇందిరమ్మ కాలనీ, దివ్యాంగుల కాలనీలో మోకాళ్ల లోతు నీళ్లు నిలిచాయని కావలి మున్సిపల్ కమిషనర్, వైసీపీ నేతలు మహిళలు నిలదీశారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కనీసం కన్నెత్తైనా చూడలేదని ఆగ్రహించారు. విద్యుత్, తాగునీరు, రోడ్డు లేక అవస్థలు పడుతుంటే పట్టించుకోరా అంటూ మున్సిపల్ కమిషనర్ని ప్రశ్నించారు.
ఇందిరమ్మ కాలనీని ఆనుకొని చంద్రబాబు నాయుడు కాలనీ కానివ్వండి, ఏకలవ్య కాలనీ, అట్లనే గిరిజన కాలనీ, వినాయక నగరు, అట్లనే బాలకృష్ణ నగరు, ఇట్లా 16 వార్డు అనేది ఒక పెద్ద స్లమ్ ఏరియాగా ఉంది. ఇక్కడ కనీసమైనటువంటి సౌకర్యాలు కూడా లేకుండా ఉన్నాయి. అయినా కానీ మేము దీంట్లోనే కూడా బతుకుతున్న కనీసం మేము అధికారుల దగ్గరికి వెళ్ళి, ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి విన్నవించినప్పుడు కూడా పాములు కూడా మా ఇంట్లోకి వస్తున్నాయి, మేము కూడా చిమ్ముకుంటున్నాం అనే విధంగా ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్న మహిళలతో మాట్లాడినటువంటి సందర్భం ఉంది. అయ్యా రోడ్లు వేయండి, మా కాలనీకి ఒకసారి రండి అని అడిగితే మేము వచ్చినప్పుడు మీరు నిద్రపోతున్నారని చెప్పి నిర్లక్ష్యంగా సమాధానం చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అందుకని మొత్తం ఈ కాలనీకి సంబంధించి చంద్రబాబు నాయుడు కాలనీ 15 సంవత్సరాల కంటే ఇంకా ముందే ఏర్పడింది, కానీ 20 సంవత్సరాలు అవుతుంది.
25 సంవత్సరాలు.
కనీసమైనటువంటి రోడ్డు లేదు, కరెంటు స్తంభాలు లేవు. ఇట్లా ఎట్లా బతకాలి? ఎంత నరకప్రాయం అనిపిస్తూ ఉన్నారు. ఎందుకు ఒక ఎమ్మెల్యే గారు కానీ ఒక అధికారి కానివ్వండి ఎందుకు ఈ కాలనీకి రారు? వస్తే ప్రజలు ప్రశ్నిస్తారని భయంతో మీరు రావట్లా. మేము ఇంకోటి కూడా చెప్తున్నాం, మీరు రోడ్లు కాలువలు వేసారండి, మీకు పూలహారతలు పడతాం. మీరు కాలువలు కానీ రోడ్లు కానీ కరెంటు స్తంభాలు కానీ.
ప్రపంచ దేశాల్లో భారతదేశానికి ప్రత్యేక గుర్తింపు, గౌరవం రావడానికి అంబేద్కర్ రచించిన రాజ్యాంగమేనని స్పీకర్ తమ్మినేని సీతారాం అన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల ఐక్యతకు కృషి చేసిన వ్యక్తుల్లో అగ్రగణ్యులు అంబేద్కర్ అని కొనియాడారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ ఆలోచనలు, ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తున్నారన్నారు. పేదరికం లేని సమాజాన్ని స్థాపించేందుకు పాలనా రంగంలో సరికొత్త సంస్కరణలు తీసుకొచ్చారని తెలిపారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 67వ వర్ధంతి వేడుకలో ఆయన పాల్గొన్నారు.
అర్పించడానికి అమరజీవి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి గార్లాండింగ్ చేసి వారి పట్ల మాకున్నటువంటి, ఈ సమాజానికి ఉన్నటువంటి నిబద్ధత, వారి పట్ల మాకున్నటువంటి శ్రద్ధాశక్తులని నివాళుల ద్వారా బయట ప్రపంచానికి తెలియచెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఆ మహనీయుడు ప్రసాదించినటువంటి అద్భుత వరం ఈనాడు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, ఈబీసీలు, కాపులు, అన్ని కులాలు ఈనాడు మనకి రిజర్వేషన్లు మనం అనుభవిస్తున్నామంటే ఆ ఫలాలు మనందరికీ జాతికి చేరుతున్నదండి. పేదరికం కాస్త కోస్తో పారదోలి విద్య, వైజ్ఞానికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రంగాలలో కూడా మనం ముందుకు ఈరోజు అడుగులు వేస్తున్నామంటే.
బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం తన జీవితకాలమంతా కృషి చేసిన మహాపురుషుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని నాయుడుపేట పురపాలక సంస్థ చైర్మన్ కటకం దీపిక కొనియాడారు. అంబేద్కర్ 67వ వర్ధంతి సందర్భంగా స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలతో కలిసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ మహానుభావుని 67వ వర్ధంతి సందర్భంగా ఆయన గుర్తు చేసుకొని ఘనంగా నివాళులర్పించడం కూడా జరిగింది. ఆయన ఎప్పుడు కూడా ఈ రోజే కాదు, ఎప్పుడు కూడా మన మనసుల్లోనూ ఎప్పుడు ఉంటారు ఆయన. ఎందుకంటే ఆయన చేస్తుండే మంచి కానీ, ప్రజల కోసం ఆయన పోరాడుండే ప్రతి ఒక్కటి కానీ, ప్రతి ఒక్క మనుషుల్లోనూ, ప్రతి ఒక్క గుండెల్లోనూ అన్నీ కూడా మనకు ఎప్పటికీ గుర్తుంటాయి. అటువంటి మహానుభావుణ్ణి ఈ రోజు తలుచుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఆయనకు ఘనంగా నివాళులర్పించడం కూడా చాలా సంతోషంగా భావిస్తున్నాము. మనకు ఈ పేద బడుగు వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా వాళ్ళు సొంతంగా వాళ్ళ జీవనాన్ని సాగించడానికి కూడా ఒక అవకాశం కల్పించిన ఈ మహానుభావుడికి ఎప్పటికీ కూడా రుణపడి ఉంటాము. అలాగే ఆయన మన మనసులో కూడా ఎప్పటికీ
అంబేద్కర్ ఆశయాలు ముందుకు తీసుకెళ్లేందుకు జగన్మోహన్ రెడ్డి కృషి చేస్తున్నారని వినుకొండ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు తెలిపారు. కుల మత వివక్ష లేకుండా అర్హులైన అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్నామన్నారు. పేద పిల్లలకు కార్పొరేట్ విద్య అందించేందుకు ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం విద్యను అందిస్తున్నామని తెలిపారు. అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
పెద్దలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మరి అదేవిధంగా ఇక్కడ ఈరోజు చూస్తే ఒక్కటి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల గురించి, వారు రాసిన రాజ్యాంగం గురించి.
శ్రీకాళహస్తిలో ఏడు గంగమ్మల జాతర వైభవంగా ప్రారంభమైంది. గంగమ్మ ఆలయం నుంచి మూలస్థానాలకు గంగమ్మలు అత్యంత వేడుకగా బయలుదేరి వెళ్లారు. గంగమ్మ ఆలయంలో మూల విరాట్కు విశేష అభిషేక పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. రజకుల ఆధ్వర్యంలో ఏడు గంగమ్మల మట్టి ప్రతిమలు, పసుముద్దుల ప్రతిమలను పూజలు జరిపి ఏడు గంగమ్మ కమిటీలకు అందజేశారు. ఏడు గంగమ్మల కమిటీల ప్రతినిధులు తమ తమ గంగమ్మను తీసుకుని తమ తమ చప్రాల వద్దకు తీసుకెళ్లి సంప్రదాయ పద్ధతిలో పూజలు చేసి కొలువు తీర్చి గ్రామోత్సవం నిర్వహించారు. తెల్లవారుజామున పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారిని దర్శించడానికి తరలివచ్చి కర్పూర నీరాజనాలు సమర్పించి మొక్కులు చెల్లించారు. ఈ ఉదయం నుంచి సాయంత్రం వరకు మూలస్థానాలు అమ్మవార్లు కొలువు తీరి భక్తులను అనుగ్రహించనున్నారు. That's all for now. Keep watching News 360. నిజం ఆలోచన మారుస్తుంది.